అందుకే అంటారు అవలాల అక్కలాల ఆలకించేటి తల్లులారా, ఏ మనిషి జీవితం ఎప్పుడు ఎటు మలుపు తిరుగుతుందో ఎవరు ఊహించలేరు. పదిహేను రోజులు వెన్నెల వెలగంటే వెన్నెల అమావాస్య అంటే చీకటి, వెలుగు చీకటి కలిస్తేనే నెల గడిచిపోతుంది. మనిషి భూమి మీదకి వచ్చినప్పుడు కష్టం కొన్ని రోజులు, సుఖం కొన్ని రోజులు. కష్టపడ్డోళ్ళకు సుఖం రాక తప్పది, సుఖపడ్డోళ్ళకు కష్టం రాక తప్పది. కలిమి లేములు కావడి కుండలతోని సమానం అంటారు. కలిమి అంటే కలిగి బ్రతుకుట, లేమి అంటే లేకుండా ఉండుట. కలిమి లేములు కావడి కుండలతోని సమానం అంటారవ్వా. ఏ జన్మ చేసుకున్న పాపమో ఆ తల్లి గుణ సుందరదేవి కూని కుష్టాది రోగంతోటున్న భర్తను పెళ్లి చేసుకున్నా. భర్తే భాగ్యం అనుకోవాలి, మొగడే మోక్షం అనుకోవాలి, పురుషుడే పుణ్యం అనుకోవాలి. ఆడదై భూమి మీదకి వచ్చినప్పుడు అవతారం ఎత్తినప్పుడు భర్త ఉన్నంతసేపే ఏ భార్యకైనా విలువ ఉంటది, భార్య ఉన్నంతసేపే ఏ భర్తకైనా విలువ ఉంటది. భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయి, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ ఉంటాయి లోకం లోపల. అందుకే ఆడవాళ్ళు ఎప్పటికీ ముత్తైతనాన్ని కోరుకోవాలి. ముత్తైతనం ఉన్నన్ని రోజులు ఇల్లు కట్టుకున్న, ఏమందుకున్న, గుడి కాడివైనా, గోపురం కాడివైనా, పెళ్లి కాడివైనా, పేరంటం కాడివైనా రమ్మాని పిలిచి పీటేసి కూర్చుండబెట్టి బొట్టు పెడతారు. భర్త లేని ఆడవాళ్ళని ఎవరన్నా పిలుస్తారా? ఎవరు విలువరు. అందుకే రోజు పొద్దుగాల లేవంగానే ఏ ఆడవాళ్ళైనా భర్త పాదాలకు దండం పెట్టి మంగళసూత్రాన్ని కళ్ళ కత్తుకొని బయటకు వచ్చి చీపురు కట్టబట్టి పని చేసుకోవాలన్నట. వెనకట లేవంగానే భర్త కాళ్ళు మొక్కంది బయటికి రాకపోయేదట. ఇప్పుడు లేవంగానే భర్త కాళ్ళు మొక్కు అంటే ఎవరైనా మొక్కుతారా? నీ మొక్కుడు పాడుగా మొక్కుకున్నా మంచిదే కానీ వాళ్ళు లేవంగా బెడ్ మీద మంచం అడ్డం ఉన్నామనుకో పోతనే బంగారు తల్లులు. ఐదో ధనం ఉన్నంతసేపు ఆడవాళ్లకు ఎలాంటి బాధలుండయి. ఐదో ధనం అంటే నొట్టికి బొట్టు, చెంపల గంధం, చేతికి గాజులు, కాలు కంచు మట్టెలు, మెడలోపల మంగళసూత్రం. ఇవి ఉన్నంతసేపే ఆడవాళ్లకు భూమి మీద విలువ. ముత్తైద సావే సావల్లని కోరుకోవాలి. ముత్తైద సావు అందరికి దొరకది. ముత్తైద సావంటే భర్త బ్రతుకుండంగా భర్త కళ్ళ ముందట భార్య ప్రాణం పోతే ముత్తైద సావు అంటారు. అట్లా చనిపోయిన ఆడవాళ్లకు తడిబెడి తడిబెడి స్నానం పోసి కొత్త చీర కట్టి కొత్త రేఖ తొడిగి ముఖానికి పసుపు రాసి రూపా బిల్లలు బొట్టు పెట్టి సిగ లోపల మల్లెపూలు పెట్టి పాదాలకు పారాని రాసి ఉలకంగా ఓడి బియ్యం పోసి ఆరు అడ్డాలు రెండు నెలలు పట్టుకొచ్చి ఆడగట్టి పాడగట్టి పాడల్లో పెట్టుకొని కాట్నాల గడ్డ తోలకపోతే మరో పార్వదేవులకు అన్నపడతారాట. ఆ ముత్తైద సావు అందరికి దొరకది, కోట్లకో నోట్లకో కొందరికే దొరుకుతుంది ముత్తైద సావు. ఆ భగవంతుణ్ణి వేడుకుంటుంది, నాదా పోదాము రావయ్యా అని అడ్డువాన పడివి లోపల నానా నిన్ను నేను దాదుకుంటా,
నాకు సాధనైతే నాకు సాధనైతే లేదు,
నాదా నిన్ను రానుకుంటా నాదా, ఊరు కలిసిన కాడ బుక్కడు పువ్వు అడిగి పెడతా, అగో ఊరు కలిసిన కాడ బుక్కడు
గట్టిగా పట్టాక చేయించుకుంటే రాదు.
నన్ను ఎత్తుకుంటావా లేదా, నన్ను ఎత్తుకుంటావా లేదా, నాకు సాధన అయితే లేదు, కాళ్ళ రెక్కలు గుంతున్నాయి, ఏ లంకలు పోతున్నాయి, కాళ్ళ పోతున్నాయి, మూతంకలు పోతుంది, నాకు రూపాయి అవుతుంది, ఎత్తుకుంటేనే అత్త,
పువ్వు అడిగి పెడతా.
గట్టిగా పట్టుకోకు, చెయ్యి గుంజిపోతుంది మరి.
లేకపోతే నా కోసం ఇలా కూర్చుంటా,
ఏ మాత్రం మరి
నా కోసమే మరి.
ఏం కాదు, ఎత్తుకో ఒకసారే కదా.
అంకంపల్లె రవి మీద ఒట్టు నన్ను ఎత్తుకోపోతే నా దునియాలో ఏమైనా మంచిది ఎట్లా
ఏంటి
కంచెల రవి మీద ఒట్టేస్తానా, ఈ అర్ధరాత్రి పన్నెండు గంటల టెంట్ కింద ఉండి చెప్తానా, ఎత్తుకుంటే నువ్వు ఎత్తుకో, లేకపోతే ఆయన మీద ఒట్టు ఆయన రెక్క వచ్చినాడు.
ఇక భయం
లేవయ్యా ఎత్తుకుంటా ఏదన్నా ఊరు కనబడుతుంది అక్కడ ఒకటి ఆ ఊళ్ళో అడక తిందాము.
నన్ను నన్ను కూర్చుని పెట్టి నువ్వు అడకచ్చి పెట్టు, నువ్వు మంది ఆడోళ్ళ లెక్క నువ్వైనా అనుకో, నీకు నాకు విడాకులు బా విడాకే ఏడుదాకుంటాను, పుస్తలు ముక్తాను అంటున్నావు, ఇవాళ తెల్లంతా బాగా తాగితే ఉన్నది అమ్ముకుంటారని మొక్కుతారు, నీకు చూసుకుంటారు. ఏ మొక్కడానికి కాదు మొగలికి, ఆడు ఉన్నాడా లంచ కొడుకు లేదా రాత్రి తీసుకుపోయి అమ్మిండు అనుకుంటారు.
దేనికి మరి?
అడుగు తోటి ఉన్నాడు కదా.
అంటే రాత్రి గడిచేసినప్పుడు తెల్లారులేస్తే ఉన్నదా చూసుకోవాలి.
గుర్తుకాది
విన్నావా గట్లా? లేకపోతే మొగని మీద ప్రేమ ఉండి మొక్కుతుందట.
గుర్తుకా
ఫ్యాషన్ ఫ్యాషన్.
మొగని మీద ప్రేమ ఉన్నాడు దాని అయితే ఎత్తుకో, లేకపోతే రాను రాను.
అయితే లేకపోతే
అయ్యో ఏమయ్యా ప్రాణనాథ, అయ్యా భర్తను కోలుకొని ఓ దేవుడా, ఏడుస్తున్న పల్లకల్లా వచ్చిన ఓ దేవుడా, దేవుడా జంగవాడా, అయ్యో ఓరోరి దేవుడా రామో దేవుడా, అయ్యా నీ గుడి గుండాలు గాను జంగవాడా, అయ్యా నీ గుళ్ళ పోలు అయ్యా ఓ దేవుడా, అందరూ ఉండలేదా ఓ దేవుడా, కొందరు వెతకలేదా ఓ దేవుడా, వాళ్ళు మంది అన్నారు గుడి ఓ దేవుడా, పూలతోటి పూజ చేస్తే ఓ దేవుడా, రాళ్ళ పూజ చేసినారా ఓ దేవుడా, నీ పక్క గుళ్ళు పూల జంగవాడా, ఏనుగుల ఓ దేవుడా, నీ కుడి బాలు గుళ్ళు పూల జంగవాడా, గుర్రాల ఓ దేవుడు, కంటి పేరు దారులాట ఓ దేవుడా, కన్నీరు అంటే సుందరి నా తల్లి రావు కన్న తల్లి నీలవాది,
నా తల్లిరా కన్న తల్లి నీలవాది,
నన్ను ఎందుకంటే అన్నవమ్మా ఓ మాయిలో,
నన్ను ఎందుకంటే కన్నవమ్మ ఓ మాయరా,
నీ కరుడు గంగొడ్డు నిండా నా తల్లిరా,
నీ కనుడు కనుడు నిండా నా తల్లిరా,
నన్ను పుట్టినప్పుడు మీకు పొందా పెడితేనే నాకు ఈ బాధలుండపోవు నా తల్లిరా.
నన్ను పుట్టినప్పుడు పుట్టి వెంట పెడితేరా, నాకు ఈ బాధలు ఉండబావు నా తల్లిరా,
నా తోడ పుట్టినోళ్ళు పుట్టినోళ్ళు
అయ్యా నా తోడ పుట్టి వాళ్ళు పుట్టినోళ్ళు
నా తోట పుట్టిన ఇద్దరు అక్కలకు నాకన్నా పెద్దోళ్ళు రంగరంగ వైభోగంగా పెళ్లి చేసే కన్న తండ్రి. కుడికాలు గుడ్డాలు ఎడమకాలు మండ ఇపు లోపల కూని పులిని వరాస పురుగు ఈగలు దోమలు ఇరవై ఆరు లక్షల సన్నాయి కూని పుష్టాది రోగం వారికి ఇచ్చిన పెళ్లి చేసే కన్న తండ్రి. నేను వాడి పుట్టు వాడు ఉంటే ఓ దేవుడు,
నేను వాడుకుంటూ వాడు ఉండి ఓ దేవుడా,
నేను అవతారం ఎత్తినారా సంగమారా.
నేను అవతారం ఎత్తిరారా సంగవాడా.
వలవల వలవల వల చేరుతుందమ్మా. అందుకే అంటారు చూడుంది, అవ్వయ్య ఉన్నంత సేపే ఏ బిడ్డకైనా అమ్మగారింటి కాడ బలం ఉంటది. అమ్మ పోతే సగం బలం పోతుంది, బాబు పోతే ఆయన బలం పోతుంది. ఏ అన్నదమ్ముల మీద గురువు ఉంటది బిడ్డలకు, ఏ అక్క ఎల్లల మీద గురువు ఉంటది, ఏ వదిన మరదల మీద గురువు ఉంటది బిడ్డలకే. నేను ఆడదానై పుట్టుడే నేనమా దేవుడా, నేను భర్తే గొప్పోడు అన్నందుకు మా కన్న తండ్రి నా మీద పగబట్టి ఆగో పుష్టాది రోగం వానికి ఇచ్చిన పెళ్లి చేసే దేవుడా. అందుకే అంటారు అమలాల ఆడబిడ్డల గుణము కన్న తండ్రి అన్నా బాధపడతారు. కొన్నోడు కోసి కుప్పలేసిన బిడ్డలకు బాధని పియ్యది, కట్టుకున్నోడు కడపల్ల ప్రాణం తీసిన బిడ్డలు ఏడవరు. గాని కన్న తల్లిదండ్రి తోడ ఉండిన అన్నదమ్ములు అనకనక ఒక్క మాట పెడితే బావిలో పడి చచ్చే అంత బాధ అనిపిస్తుంది ఏ బిడ్డకైనా. నన్ను కన్న తండ్రి నన్ను లంగేలవు కారు తింటే నువ్వెందుకు పుట్టినవే బాబా కారి ఉండా ఏ బాయిల్లన్న పడి సాగు అని ఆఖరికి రోగం వారికి ఇచ్చిన కళ్యాణం చేసిన. ఇక వల్ల వల్ల కన్న తల్లి ఓ దేవుడు, ఇక వల్ల చేరుతున్నదట
ఎవలారా?
నాదా పోదాము రావయ్యా, నా తను ఉన్నన్ని రోజులు నిన్ను నేను సాదుకుంటా నాదా. ఎడ్డివాడు భర్త అని ఎగ్గిరివ్వా, భర్త మూతికి పుండు ఉడితే పొద్దుల్ల భూమికి వేసిందా అని ఆడదంటారు నాదా. నీకు మెసిలే పురుగులన్నీ నా సికల్ల మల్లె పూలు అనుకుంటా నాదా అని ఏళ్ళల్ల పురుగులు మెసులుతంటే పురుగులన్నీ తిరుగుతాను గుణసుందరి. ఇక నాదరావే నాదా, నాదా నీకు ఆకలైతుందంటున్నవయ్యా, ఈ ఊరి లోపల ఎంతో మంది ఉన్నారు. పదో ఐదో నీకు దానం అడిగి పండో పదమో కొనిస్తా, ఏ తల్లి నన్న బుక్కెడు పువ్వు అడిగి నీకు పెడతానయ్యా అని ఏడు చింతల పల్లె కచ్చింది గుణసారి గుణసుందరి దేవి. ఓ అవ్వలాలా, నా భర్త గుడికాలు గుడ్డాది కాలు మందరమ్మా, నా భర్త కాకలైతే నాట కమలమన్నం పెట్టుండ్రి, పదో ఐదో ఉంటే నాకు దానం చెయ్యండ్రి, పుచ్చగల్ల రీతి మీ ఇంట్లో వండి వడ్లన్నా నా భర్తను బ్రతికించుకుంటానమ్మా అని ఆ కన్న తల్లి చూసిన వాడు ఒక గుణసుందరి దేవి. అగో ఏడు చింతల పల్లెకచ్చింది అమ్మవారు గుణసుందరి దేవి. కొంగు చేత పట్టుకున్నది. మీ ఇంట్లో పొండి వస్తున్నావా, పదున్న ఐదున్న నాకు దానం చెయ్యిండ్రా అని ఆ కన్న తల్లి చూసినవా. అందుకే అంటారు దానము చెడని పదార్థం, ధర్మం చెడని పదార్థం, దాన ధర్మమే ఏడు లోకాలకు వెలుగంటారు. అగో కన్న తల్లి చూసిన కొంగు చేత పట్టుకున్న అమ్మవారు గుణసుందరి దేవి. చూడండి జనులారా లోకాబంధులారా, చూడండి జనులారా,
చూడండి జనులారా, లోకబంధువులారా, చూడండి జనులారా,
చూడండి జనులారా లోకబంధువులారా, చూడండి జనులారా,
లోకబంధువులారా, చూడండి జనులారా,
నేను పోతానా?
దానం చేసే తల్లులారా, దానముంటే
దానం చేసే తల్లులారా, ధనముంటే లిగారమ్మా, ధనం చేసే తల్లులారా,
నేను పుత్రలోకం పోతుందా?
దానకర్త దాగవోను సూది ముల్లే
దానకర్త దాగబోదు,
దానకర్త దాగవోడు సూది ముల్లే ఆగవోడు దానకర్త
దానకర్త దాగబోదు.
ఓ అవలాల మీ ఇళ్ళ పొంటి వద్దన్న దానం చేయండి అమ్మా. ఓ దేవుడా
పంతొమ్మిది వందల యాభై నూట యాభై చిన్న
రామ అయోధ్యపతి రామ రామ రామ
ఆరామ
రామ అయోధ్యపతి రామ రామ రామ
అయోధ్యపతి రామ రామ రామ
ఆ వెంకటేశ సంకటేశ ఏడమున్నవు శ్రీనివాస వెంకటేశ.
ఏడమున్నం శ్రీనివాస వెంకటేశ వెంకటేశ ఆదుకోరా శ్రీనివాస వాతాపి తైలవాస
కమలాలోన గోపాల
కమలాలోల గోపాల బాల నీరాజనామిదిగో.
పైసలు పైసలు ఎత్తారా?
ఎలా రాసిన రాత ఎత్తినా తప్పబోదు,
ఏలా రాసిన రాత ఎడిసినాల పవోదు,
కాల రాసిన రాత కడిగినా తప్పబోదు,
కాల రాసిన రాత కడిగినాల పవోదు,
కాల రాసిన రాత కడిగినా తప్పబోదు,
కాల రాసిన రాత కడిగినాల పవోదు.
రాతబడ్డ మాటికి గడ్డబడ్డ తప్పబోదు.
నీరాజనామిదిగో కమలాలోల గోపాల బాల నీరాజనామిదిగో.
కమలలోన గోపాల బాల నీరాజనామిదిగో.
కమలాలోల గోపాల బాల నీరాజనామిదిగో.
చేసుకున్న భర్తను తీసుకున్నది, దానం చేసిన తల్లకు దండాలు పెట్టుకున్నదే.
తెత్తందిరా.
దానం చేసిన తల్లులకు దండ వల్ల పెట్టబట్టన, దానం చేసిన తల్లులకు
అత్తందా?
దండవల్ల పెట్టబట్టరా
దండ వల్ల పెట్టబట్టన, దానం చేసిన తల్లులకు
ఇక
దండవల్ల పెట్టబట్టరా దండేసిన తల్లులకు.
పోయి వచ్చదమయ్యా తోపురా జనులారా, పోయి వచ్చదమయ్యా
గోపుర జనులారా పోయిన జనమయ్యా,
పోపురా జనులారా, పోయి వచ్చదమయ్యా.
గోపుర జనులారా పోయిన జనమయ్యా.
కాదు,
చూడు అవలారా,
ఆడనే ఉండి అదే వస్తుంది. ఆడనే ఉండు, నా పెళ్ళ అదే వస్తుంది.
కన్న తల్లిని చూడు చేసుకున్న భర్తని ఎంబడి పెట్టుకోని వాడాలా పొలనైనా తల్లి పోతా ఉన్నదమ్మా, వాడాలా పొలనైనా
అయ్యా తల్లిపోతా ఉన్నదమ్మా వాడాల బొనలైనా.
వాడల పొట్టి మేడల పొట్టి నాదో.
ఆ కంకి కూడా ఆకలి అవుతుంది.
గడ్డ పారబట్టి దవ్వటోడు కాదు, పారబట్టి ఎత్తటోడు కాదు.
ఓ గుణసుందరి, ఆ కంకి ఎత్తారు, ఆకలి అవుతుంది. అద్దా
ఓ బాబా, సరే మనం ఎక్కడ పోదాం, ఏ రాజ్యం పోదాం, దాని దేశం దండం దండం దండాలు పెట్టుకుంటా. ఆ ఇద్దరు భార్య భర్తలు తిరుక్కుంటా తిరుక్కుంటా ఆగో నాయన అడవి బతుకున్నది ఎరుకల గూడెము, ఎరుకల గూడెం బయటికి వచ్చిర్రు ఓ తల్లులారా. ఎరుకల గూడెం కచ్చిర్రు కూడా అటువంటి నాయన కులం కుతికలమని సముద్రం ఉండాలమంటే అంటారు. ఆ ఎరుకల గూడెం లోపల పెద్ద మనిషి పెద్ద మనిషి బయటికి వచ్చిర్రు. ఆ భార్య భర్తలు ఇద్దరు దండం పెట్టిర్రు. అయ్యా మరి చేసుకున్న భర్త కార్యకలు చక్కదనం లేవు, పారబట్టి అవి ఎత్తేటోడు కాదు, గడ్డ పారబట్టి తవ్వేటోడు కాదు, పది కొత్తల కైకి చేసేటోడు కాదు. అయ్యా మీరేదన్నా పని పోతే ఆగో మాకు బుక్కెడు పువ్వుల్లో మేము జీతం అడగం, బచ్చం అడగం, కవలవన్నం పెడితే చాలు అని ఏదో దండాలు పెడుతున్నారు ఇద్దరు భార్య భర్తలు.
ఎరకములు కూడా లోపల పెద్ద మనిషి కళ్ళ చూసిన సరే మందిని కొడుక ఎవరు రాత ఎట్టున్నదోరా. రోజుకొక్కరు ఇంటికాడ బుక్కెడన్నం పెడుతూ మీరిద్దరు భార్య భర్తలు బతుకుర్రటళ్లకు ఆ పటవంటి ఆ రాజాను రాదు ఎరకలి ఎల్లయ్య ఎరకలి ఎల్లయ్య కుట్టాది రోగంతోనేమనుకున్న నిన్ను రోజుల సంధికెళ్ళి నేను ఒంటరి వాడిని ఎక్కడ వన్నా ఎక్కడ ఉన్న తెల్లారింది. ఇయ్యల్ల నేను గంట కలిసి ఉన్నోని నాకు నాకు కావాలి, నా గుడిసె నాకు కావాలని ఇంటికో వాసం ఇంటికో కమ్మడుక్కోని
ఇరవై రూపాయల బిల్ల
ఎరకలు కూడా లోపల గుడిసె తయారు చేసుకొని గుడిసె కావాలంటున్నాడు.
ఏదైతే పైసా పైసా అసలు
ఓ తల్లులారా, మా బటల్లయిందంటే వాడపొంటి పోతున్నాడు. దయగల్ల తల్లులు కవలవన్నం పెడితే తెచ్చుకుంటున్నారు. ఇద్దరు భార్య భర్తలు తింటున్నారు. వాళ్ళు ఏదైనా పనికి పోతే కుక్క కావలోనే ఆ గూడెం లోపల కావాలంటున్నారు. ఎరకలి గూడెం లోపల పదిహేను రోజులు పోయి నెల రోజుల పొద్దయితున్నది. ఇక్కడ ఆడపిల్ల గుణసుందరి చూసినవా కలకల కలకల కన్నీరు తీస్తుంది. నాయన చేసుకున్న భర్త గొప్పోడన్నందుకు నాకు ఈ గతి ఎత్తివాని ఆడపిల్ల గుణసుందరి ఏడుతున్నది. ఇక్కడ ఏడువంగా ఆగో సత్తిపేర కన్న తల్లి కన్న తల్లి నీలవాతి పరమాత్ముడు లోకాల శంకని పాదాల దగ్గర వర జ్యోతి ఉన్నది కన్న తల్లి నీలవతి. కన్న తల్లి కళ్ళతో చూసింది చిన్న బిడ్డ గుణవంతురాలు గుణసుందరి. కొడుకు తెచ్చే పేరు గా బిడ్డ తెత్తది నాదని చెప్పిన, బిడ్డ తెచ్చే పేరు గా బిడ్డ తెత్తదని చెప్పిన, నా భర్త ఎంత ఎడ్డోడు, తల్లి కన్నా తండ్రి కన్నా ఇచ్చిన భగవంతుడి కన్నా విద్యలు చెప్పిన గురువు కన్నా చేసుకున్న భర్త గొప్ప అన్న సంగతి నా భర్తకు తెలియదా? నా చిన్న బిడ్డ మాట కాదని నా చిన్న బిడ్డను కోసం ఉత్తుకుంటాను. నా చేసుకున్న భర్త కలలోపల పోయి చెప్తాను. చచ్చిపోయిన కన్న తల్లి ఓ దేవుడు, కన్న తల్లి నీలవతి ఓ దేవుడా, కన్న తల్లి కన్న చూసే నారాయణ. పట్టవటీలి పన్నెండు కొల్ల మంచం మీద ఆగో రాజా రాజు ఆగో నాయన ఓ ప్రసేన మహారాజు ఏనాడు నిద్రపోతున్నాడో చేసుకున్న భర్త పండుకొని ఏమో గుంటలు తల్లడిల్ల గుర్రు పడుతున్నాడు. పండుకున్న భర్తను ఓ దేవుడా, పండుకున్న భర్తను ఓ దేవుడు, ఆగో పండుకున్న భర్తను కళ్ళ చూసింది. కల లోపల స్వప్నం లోపల ఏమన్నది, నాదా ఎంత ఎడ్డు అని వయ్యమన సీత చిన్న బిడ్డను గుణవంతురాలు గుణసుందరిని అరిగోస ఉంచుకోవడితివి. నీకు తెలవదనాద రాజా రాజు దేశాన దొరవు. తల్లి కన్నా తండ్రి కన్నా విద్యలు చెప్పిన గురువు కన్నా ఇచ్చిన భగవంతుని కన్నా చేసుకున్న భర్త అడగాని గొప్పోడు కాదా?
ఆయన దాని గొప్పోడు గాంధీ నా తల్లిని నా తండ్రిని నా తోడబుట్టిన వాళ్ళందరూ విడిచిపెట్టి నీ ఎంట రాలేదానయ్యా. నువ్వు ఎంత పని చేసినా ఏమన్నారో,
నువ్వు ఎంతమంది చేసినావే ఓ నాదా,
ఎంత పని చేసినా
నువ్వు ఎంతమంది చేసినావే ఓ నాదా.
మన చిన్న బిడ్డ గుణవంతురాలు గుణసుందరి, మన బిడ్డను తీసుకొచ్చుకొని సంబరంగా సాదుకోవయ్యా. అందరికన్నా ఐదు ఉట్ల తల్లి కన్నా తండ్రి కన్నా ఇచ్చిన భగవంతుడి కన్నా విద్య చెప్పిన గురువు కన్నా చేసుకున్న భర్తే గొప్పోడు. నాదను గొప్పోడు అని ఎంబడి నా చిన్నది వలుకుతున్నది. పండుకున్న రాజాన రాజు దిగ్గు దిగ్గున లేసి ఏమో దేవుడు,
ఇక దిక్కు దిక్కులైతే ఓ దేవుడా,
దిగ్గు దిగ్గున లేసి ఏమో దేవుడా.
ఇక దిక్కు దిక్కులైతే ఓ దేవుడా.
ఎడవకున్న పక్క కుడికి పోయి కొడుకున్న పక్క ఎడవ దిగ్గు దిగ్గున లేసి అటు ఇటు దృష్టాలకు గుండెలు వెళ్ళిపోయిన రాజాన రాజు. ఏంద్రా గిన్ని రోజుల పొద్దు అవుతుంది నా భార్య చచ్చిపోయినా కళ్ళల్లో ఏనాడు కనవల్లేదు. ఏమి చిత్రం ఇదేమి కలిమాయ, గిన్ని రోజుల పొద్దు అవుతుంది నా భార్య అని ఒక్కనాడు నా కళ్ళల్లో కనబడపాయే. ఇవాళ నాదా చిన్న బిడ్డను అరిగోస ఉచ్చుకోవడితే వెనకల గూడెం లోపల గుడిసెల్లల్లా అడుక్కొని తింటాంది. ఆగో ఐదు గుట్ల అందరికన్నా చేసుకున్న భర్తే గొప్పోడు, మన బిడ్డను తీసుకొచ్చుకొని సాదుకోవయ్యా. కొడుకు తెచ్చిన పేరు మన బిడ్డ తెత్తది, బిడ్డ తెచ్చిన పేరు మన బిడ్డ తెత్తదా అని కర లోపల ఎప్పంగ రాజా రాజు మనసుల మనసులు ఏదవ్వా. ఏడంత్రాల భవనం రంగు మేడలు పలుకు పలుకు మిద్దలు బంగారు రోగిలు సూర్యించి కట్టి సుందరగిరి మారు వరకు దిచ్చి కట్టింది అద్దాల మారు. మాధవీర ఆడికీడికి తిరుగుతున్నాడు. ఎన్నడి కనబడే నా భార్య కనబడే. చిన్న బిడ్డే బుద్ధివంతురాలనే, చిన్న బిడ్డను కొట్టెల్ల కొడితే తిట్టెల్ల కొడితే ఎరుకలోనికి ఇచ్చి లగ్గం చేతి మళ్ళా నేను తీసుకొచ్చుకొని నా బిడ్డను ఎట్లా సాదుకోవాలన్నా అని మనసు మంచిగా లేక రంగుల మేడల నేను అటు ఇటు తిరిగా కాలు దారి మాల కింద పడతా ఉండు
ఇక మారిన వద్ద ఉండు
మాల కింద పడతా ఉండు
ఇక మారిన వద్ద ఉండు ఓ దేవుడా.
పడేది పడంగానే రాజాను రాదు ఒంట్ల కాలు తిరుగుతున్నదవ్వా. నా అవ్వ సత్తినంట ఉండు ఓ దేవుడు,
ఇక అవసరంట ఉండు ఓ దేవుడా.
నా కొడుకరా మల్లన్న మల్లన్నో,
నా కొడుకురా మల్లన్న మల్లన్న,
ఓరి కొడుకా సుందరి మల్లయ్యా, వారి ఎప్పటికెప్పటి ఉండేటువంటి వారి మల్లన్న, నా కొడుకరార మల్లయ్య మల్లయ్య రా,
నా కొడుకురా మల్లయ్య మల్లయ్య,
నువ్వు ఎక్కడల్లా ఉన్నావు రా నా కొడుకో.
నువ్వు ఎక్కడల్లా ఉన్నావురా నా కొడుకా.
వారి ముసల్తానానికి కాలు ఎరిగితే కాలుతో ఏమైతే, చెయ్యి ఇరిగితే చెయ్యితో కథమైతుంది.
అయ్యా బాధ్యను
ఓరి కొడుకా
అయ్యా ఇరిగిందా నీది?
వారి
ఆగినావా? ఆగుతున్నావా? నీ ఆట పడగా పెన్న మీద కంటే నువ్వు ఆగుతున్నావా? ఆగుతున్నావా నువ్వు? ఓ ఒకనాటి కచ్చి వెళ్తలేకపోతుంది. అదే ఓ నీ వైభోగం నడిపేవాడివి
అట్లా కాదురా, ఇప్పుడు వండుకున్న పక్క వాటి చేసుకొని
అంటావు నువ్వు. ఎప్పుడు పడితే అప్పుడే అంటావు. నీ మూల్యాన్ని పోతుందా?
వారి ఎన్నడు కలవని నా భార్య
మరి ఆ మంచం మీదకి పోయి కింద ఎందుకు పడ్డావు?
మంచు కాదురా, మాలు ఇచ్చే
మెట్ల
మెట్ల మీదకి
దారి
మీదకి
మెట్ల మీదకి ఆ నుంచి పడే కిందికి వెళ్ళింది.
ఇచ్చే దారి పడ్డరా. ఇగో వారి ఇగో కాలు
మెట్ల మీదకి వెళ్ళబడ్డాడు.
మెట్ల మీదకి ఎక్కింది.
ఎరిగింది, కాలు ఎరిగిందిరా వారి.
ఎన్ని ఎరిగింది
కావడతావురా
చూడద్దా? పెద్ద పెద్ద కూడా కట్లు కచ్చేది
వారి. సరే మంచిది
ఫీల్డ్ అసిస్టెంట్తో ఆన్లైన్ కొట్టుది, పింఛన్ ఇప్పిద్దాం, ఇప్పిస్తా. సీను సీను పోయి
రేపు ఆ సిస్టమ్ వర్క్ అడుగు,
అయితే వారే కానీ వారి సరే అట్లయితే అట్లా ఇప్పిస్తే పూకుని తింట కానీ
ఆన్లైన్ చేయిస్తారు.
తింటావు. నేను ఏం పోతుంది తినడానికి వచ్చి
వారి మల్లన్న మరి నా కాలు ఇరిగింది, నాన్న బలగం నాకెవ్వరు లేరు,
నీ బలగం మొత్తం నాశనం అయిపోయింది.
నా ఇద్దరు బిడ్డలు రా నాకెవరు నాశనం మంచిగా నీకెవ్వరు లేరురా. మల్లయ్య నా ఇద్దరు బిడ్డలు అగో అటువంటి మ్యానోళ్ళకి ఇచ్చిరా విన్నావా?
ఓ
సుందరగిరిపట్నం ఆగో సుందరశీల మహారాజు సుందర
వాళ్ళు వైభోగంగా బతుకుతారు నీ సుగుణమ్మ మీ కోడళ్ళు.
కోడళ్ళు నా ఇద్దరు బిడ్డలకు పోయి పిడపిడాత చెప్పకు, పోయి పిడపిడాత చెప్పి మీ బాపు కాలు ఎరిగిందంటే పొలగల గుండె ఆగుతారు.
ఎందుకు ఏ వాళ్ళు ఆత్మ బాగా కొట్టుకుంటుంది, ఒకనాటి కొట్టుకుంటుందా వాళ్ళది
వారి ఎట్లయినా కన్న బిడ్డలు కాదు, పోయి మీ కన్న తండ్రి మిమ్మల్ని చూడబుద్ధి అవుతుంది రమ్మని చెప్తుందంటే మళ్ళీ రాంగా ఎరకలు కూడా ఉన్నది, ఎరకలు మా బిడ్డ గుణసుందరి ఉన్నదట.
కాదా?
పోయి మీ బాబు కాలు విందాను. ఇప్పటికైనా తల్లి గొప్పనా తండ్రి గొప్పనా విద్యను చెప్పినప్పుడు
ఇప్పుడు ఇంత తిరిగిన నీకు అదే అవసరమా?
ఇప్పుడేమంటారు కొన్ని రోజులు
దబ్బ ఇప్పుడు తండ్రి గొప్ప అంటది, ఇరిగింది ఆస్తి కొరకు అంటది.
మారిందా లేదా అని
సరే ఇప్పుడు పోయిన రోజు
అయితే ఇప్పుడు మళ్ళీ దాన్ని తీసుకొస్తావా, ఎరకలు దాన్ని తీసుకొస్తావా?
ఆ చెప్పురా చూద్దాం వాళ్ళకు.
మీ ముసలిలో గుణమే గింత లేదండి.
మరి వారి చెప్పు అన్న చెప్పలేవరు నీకెందుకు ఇవన్నీ?
కాదు మళ్ళీ దాని దగ్గర నేను ఎరకల దాని దగ్గర నేను ఎట్లా కనిపిస్తాను?
అరే నేనే అట్లా కాదురా, నా బిడ్డరా గుణసుందరి ఎరకల గూడెములు ఉన్నది, నా బిడ్డ దగ్గర పోయి మీ బాబు కాలేరిగింది, మీ తండ్రి రమ్మన్నాడు అని చెప్పి పిడపిడాతో చెప్పకు.
ఏ ఇంకా చెప్తాను, నాకు సిగ్గులు ఏమన్నా
పో, నీకు నీకున్న పోయి చెప్పు పో పో పో
సిగ్గుమానం తీసుకుంటూ రెండు వేలు రెండు వేలు ఎత్తరని చేస్తున్నా రాత్రి.
బలెక్కువ భయం భయమే.
అటువంటి ఒక సుందరి మల్లయ్య పోయే ఇక్కడే దగ్గర వాళ్ళ ఇద్దరు బిడ్డలకు మతలావు చెప్పి వస్తారా అని సుందరి మల్లయ్య
పెట్టు పెట్టు.
రామ రామ కోరండా రామ కోరండా.
మల్లయ్యాడ కోరన్నారావా
సుందరగిరి పట్టణం
అయ్యో మల్లయ్య
నీకెంత సూర్య అవుతుంది
ఓరు ఏమని వాడాలంట
ఇప్పుడు మా తండ్రి ఉన్నాడు, పొలం దున్నుకుంటాను, నాటు పెడతాను.
అమ్మా దొరసాని గారు,
ఓ
అమ్మా
ఎవరిరా నువ్వు?
మళ్ళీ
నేను ఎవరినో తెత్తలేనా?
నువ్వెవరు మాకే వెనక
నేను మీ తండ్రి కింద ఉండే సుంకర్ మల్లయ్యను.
ఎందుకు వచ్చిండో చెల్లె?
మళ్ళీ ఇదెందుకు వచ్చినవరా?
ఉన్నవల పొంగల్
నేనా అవ్వ మిమ్మల్ని చూద్దామని చాలా రోజులు ఆయన వచ్చిన బాంచను.
మా అయ్య మంచిగా ఉన్నాడా?
ఓ మీ అయ్యకేంది, మీ అయ్య వైభోగం కాడతాడు, నా పన్నెండు పత్రం మీద ఆడతాడు మీ అయ్య.
ఇప్పుడు ఎందుకు వచ్చినావు మరి?
మరి ఎందుకు వచ్చినావు
మీరు ఏమనుకోనంటే ఒక చిన్న ముచ్చట చెప్తా.
చెప్పు. నూడు చెప్పు, నూట ఒకటి చెప్పు.
ఏమి లేదు, మీ బాబు ఏడంతరాల మేడ మీదకెళ్ళి జారి కింద పడ్డాడు, కొంచెం ఉండినట్టు దెబ్బ తాకింది, మిమ్మల్ని చూస్తానంటే రమ్మన్నాడు.
గాయంత మక్కరానికి రమ్మన్నా
తిరిగిందా కాలు?
అగో తిరిగిందంటే ఇంకా గుండె సత్తర ఇరిగిందంట.
కడియా కడియా
మీరు చూడు ఇలా ముచ్చట
ఒక్కటి అరకుండా తిరిగినాయి
ఏంటి
ఆ గంట మీరికెళ్ళి పడే
రెండు
అరే డౌట్ ఉన్నది
పడతాడు.
ఇరగాలని ఉన్నదా?
క్లియర్ చేసుకోవాలి కదా.
గంత మీదికెళ్ళి పడితే ఆడ అక్కడ ఏమంటాడు, డబ్బులు పిడాత చెప్పారా మళ్ళీగా నా బిడ్డలు గుండె పడి సత్తారు అంటాడు.
అదే డౌట్ ఉన్నది కాబట్టి.
వీళ్ళు మొత్తానికి చిన్న దెబ్బ తాకిందంటే ఇరిగిందంటారు.
ఒక కాలైనా డిస్క్ కూడా అయింది ఇక్కడ పోయినట్టు.
ఏమో ఇప్పుడు తీసుకపోతే తెలుస్తుంది, ఆన్లైన్ చూపెడితే తెలుస్తుంది. పోదాంపారి
ఎందుకు మొదలు తీసుకుపోరు?
డిస్క్ పోతే మరి ఇక పెద్ద అసలుగా పోతుంది వాళ్ళు.
తోటాడు పేరోడు అత్తలేడా మిమ్మల్ని తోలుకొని
అంటే ఇప్పుడు మా బాబు మమ్మల్ని రమ్మన్నా?
చెల్లె నాకు మా అక్క పేరు పొట్టు తీసిన నువ్వు పోయి రాపు.
రమ్మన్నాడు.
ఓ నీ ఇప్పుడు సీడు నాటేసేది ఉన్నది నాకు.
నేను కైకిలో పిలిచిన చెల్లె నేను
నేను కూడా పిలిచిన
చూడు అయ్య కాలు ఇరిగిందంటే ఇక ముండ చూడు పిత్త పరిచున్నాడు ఆడు పాపం దాన్ని పుట్టాది రూపాయలు అడిగించి కోట్ల రూపాయలు ఇచ్చి ఇలా పెళ్లి చేస్తా చూడు, ఇలా బలుపులు చూడు ఎట్టున్నాయో.
కోట్ల రూపాయల డబ్బు ఇచ్చి పెళ్లి చేసి
కాదురా మల్లయ్య, నేను కైకిలో పిలిచిన మక్క పొట్టు తీసుడు ఉన్నది, సీడ్ నాటేయాలి.
ఓ సులేంచపోయినా మరి మక్క మక్క అలాగే ఫోటో తీస్తావు.
ఎప్పుడు మక్క పొట్టు వేసుకున్నావా?
నువ్వు పత్తి పెట్టు, అది మాకు పొట్టు తిత్తది.
వస్తుంది. కాదు కాదు, సీడు సీడు
ఇంకా సచ్చినాక రాదు, ఇక దినాలు కూడా తిందు రాదు.
సీడు నాటు కూడా వేసేది ఉన్నది. రెండు డాక్టర్ల మంది వస్తారు, నువ్వు పోసేది అయ్యి అంటారు.
ఏ నీ ఎక్కడ పోతే నాటే నేను అస్సలే పోను.
మీరిద్దరు ఉంటే నీ మొగల తోలు.
మొగోళ్ళు వచ్చి ఏం చేస్తారు?
మొగోళ్ళు వచ్చే చేస్తారు.
మరి ఈ కన్న బిడ్డలను ఉన్నప్పుడు వీళ్ళకి ఎంత విధానం ఉండాలి?
మీరు అత్తదా లేకపోతే
ఇప్పుడు వీలు కాదు నాకు, ఒక పదిహేను రోజులకి అది చూసి వస్తా పట్టు.
ఇక పదిహేను రోజులకి ఎందుకు? ఆ దినాల రోజు వచ్చి ఆ ఉన్నది లేదు వంచకత్తుకుంది రాదు మీ అయ్యకు.
అంటే నువ్వా దొరవు దొరసాను?
నేనైతే రాను, చెప్పు మా అయ్యకు.
నేను అసలే రాను.
ఓ
ఇలా బాగోతాలు చూడు ఎట్టున్నాయో.
ఈ మాట వాడు కాలేడు చేయడు సత్ అయిపో, ఒకసారి బాగానే ఉండకపో మనం.
మీరు అడ్డొచ్చి మందు వేసేస్తారు రాదు.
అరే బిడ్డ
ఆయమ్మ డిస్కు
ఎట్లున్నారో మట్టగదాలు ఉన్నట్టున్నారు.
అప్పుడు పెళ్ళైనాక పుల్లోరింటివి
ఓ లాంజ సుక్కలు మాదిగా నీ కన్నంత మాది నాన్న బాడుకో.
అప్పుడుండే ఇప్పుడు కూడా ఉంటారు.
నీ కరిక పోతే కుండ కడుక్కోరా బాడుకో.
పది పదిహేను రోజులకి వస్తానని చెప్పు, పదిహేను రోజులకి వస్తానని చెప్పు.
ఏం పోతారు?
ఇప్పుడు నాకైతే ఇప్పుడు వీలు కాదు.
రారా నేను రారా.
ఏ కాదు నాట్ల
అరే అప్పుడు సాగు బతుకులు ఉన్నారమ్మా.
ఎవరికి వస్తాం పో.
సత్తు చావని సత్యమలరా సత్యమల చావుక
ఫోన్ చేయి.
ఇక నాకు ఇదే పని, ఇటాడు తిరుక్కుంటే ఉంటా.
ఫోన్ చేయిపో,
నా లెక్క మీ లెక్క నేను చీర కట్టుకుంటున్నా ఆధార్ కార్డు అలాగే బస్సులో ఫ్రీ టికెట్.
ఫోన్ చేయిపో. నువ్వు చీర కట్టుకురా మరి, నువ్వు కూడా ఆధార్ కార్డు పట్టుకోవద్దు మా లెక్క.
మళ్ళీ నాకు మంచి మాట
పో తీసుకొని పో.
ఏమో
నువ్వు చెప్పు రాదు చెప్పు.
నేను పోను.
నువ్వు రా, అత్తలేరా?
అసలేనా
పదిహేను రోజుల వరకు వస్తాం.
అబ్బాయి ముండలు పోవాడు కానీ పిత్త పరిచి ఉన్నారు వీళ్ళు.
ఏయ్ ఇంకెళ్ళి పోతావా పోవా?
లాంజ కొడుక
అయ్యో పోతా బాగా. కనీసానికి మా ఊరు నుంచి శుక్రవారం వచ్చిండు, మరి వాడికి ఇంత కమరంత అన్నం పెట్టాలి, మరి మంచినీళ్ళు ఏమైంది?
నేను పెడదామని బాగుండే కానీ కైకిలో పోతారు, చెప్పు చెప్పు పోవాలి.
చేనులో పట్టరాళ్ళు.
మీరు మాట కూడా కైకిలో పువ్వే తింటారు కావచ్చు. అడిగి
చేనులో పడ్డారు.
వాడు వేసాట ఆలోచించి అంటున్నారు.
రాక చేస్తే రేగి చేస్తాను రై బాబా చూడు ఇలా బల్బు చూడు.
అత్తలే.
నేను మూడేళ్ళ పోతే మూడేళ్ళ పోతే నుంచి నేను అడిగిపోతా పడి మా లెక్క వచ్చి మాట్లాడుకొని చేస్తా లంచం పిత్త పని చేస్తాను.